హలో హాయ్ అండి, welcome to my channel Hema Sai collections. ఇవాల్టి మన వీడియోలో long and short black beads అండి. నేను ఇంతకుముందు కూడా చాలా black beads అయితే పెట్టాను. ఈ వీడియో కూడా బ్లాక్ బీడ్స్తోనే వస్తున్నానండి. సూపర్ క్వాలిటీతో పెండెంట్స్ అండి, మంచి మంచి బ్యూటిఫుల్గా అనిపించే పెండెంట్స్ అండి. చూడండి, ఇది కూడా షార్ట్ నల్లపూసలు అండి, short black beads stone వర్క్తో వచ్చిందండి పెండెంట్ వచ్చి. నెంబర్ వన్ క్వాలిటీ మోడల్ అండి. ఇవన్నీ కూడా సుపీరియర్ క్వాలిటీ వస్తాయండి. ఇవి వచ్చి సూత్రం మోడల్ వచ్చింది, మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. లాకెట్ మొత్తం చాలా అంటే చాలా బాగుందండి. డబల్ లైన్ నల్లపూసలు ఇవి. మంచి లుక్ వస్తుందండి సారీస్ మీదకైతే. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇవి, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, కావాలంటే వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి, black beads అండ్ బ్లాక్ స్టోన్తో వచ్చింది. చుట్టూ కూడా వైట్ స్టోన్స్తో వచ్చాయి. చాలా బాగుందండి. సింపుల్గా స్టోన్స్ మొత్తం క్రిస్టల్స్ వచ్చినాయండి, బీడ్స్ మొత్తం క్రిస్టల్ బీడ్స్ ఇవి. నెక్స్ట్ ఇది లక్ష్మీ అమ్మవారు అండి. లక్ష్మీ అమ్మవారు కింద వచ్చి మువ్వలు వచ్చాయి కదండి, చాలా బాగుందండి. ఇదైతే చాలా సూపర్గా ఉంది. ఇవి వచ్చి నార్మల్ బీడ్స్ ఏనండి, క్రిస్టల్ బీడ్స్ కాదు. సింగిల్ లైన్ వస్తుంది. పైన వైట్ పూసలు ఉండడం వల్ల చాలా మంచి లుక్ అయితే వచ్చింది లాకెట్ మొత్తం. సింపుల్గా ఉన్నా కానీ హెవీగా అనిపిస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ ఇది ఒక మోడల్ చూడండి, అమెరికన్ డైమండ్ లా వచ్చింది కదండి. కింద చాలా చిన్న స్టోన్స్తో వచ్చిందండి. చుట్టూ కూడా డిజైన్, లాకెట్ లోపల మళ్ళీ డిజైన్ వచ్చింది. మొత్తం black beads అండి, ప్లెయిన్ black beads వస్తాయి. సూపర్ క్వాలిటీ అండి, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దాం. హెవీ లాకెట్ వచ్చిందండి ఇది. కింద వైట్ పూసలు వచ్చాయి, మధ్యలో పింక్ కలర్ స్టోన్, చుట్టూ గోల్డ్తో వచ్చిందండి లాకెట్ మొత్తం. చాలా బాగుంది, హెవీ లాకెట్ వస్తుంది ఇది. ఇది టూ హండ్రెడ్ రూపీస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, లుక్ కూడా హెవీగా ఉందన్నమాట. ఇది సూపర్ క్వాలిటీ అండి ఇది. చూడండి, చాలా బాగుంది లాకెట్ వచ్చి. నెక్స్ట్ ఇంకొక మోడల్ పింక్ స్టోన్ వచ్చిందండి ఇది. లాకెట్ అయితే చాలా బాగుందండి. చుట్టూ వైట్ డిజైన్, వైట్ స్టోన్తో డిజైన్ వచ్చింది. ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా సింపుల్గా అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సూపర్ క్వాలిటీ అండి ఇవన్నీ. చూడండి, లాకెట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్, చూడండి, ఇవి లాంగ్ అండి. ఇవి లక్ష్మీ అమ్మవారు వచ్చి చుట్టూ హంసలు వస్తాయి. ఇది ఇది ఒక మోడల్ అండి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. ఇవైతే హెవీగా అనిపిస్తాయి, సూపర్ క్వాలిటీతో వస్తాయి. మంచి సేల్ ఉందండి ఇవైతే మాత్రం చాలా బాగుంది. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి. ఎవరికైనా కావాలంటే కనుక వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేసి కనుక్కోవచ్చు. చాలా బాగుందండి, హెవీగా వస్తుంది. పార్టీ వేర్ శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. లక్ష్మీ అమ్మవారు వచ్చింది, చుట్టూ వచ్చి హంసల స్టోన్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. మువ్వలు వచ్చాయి కదా కింద. అలాగే మోడల్స్ అన్ని నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.